అందరికీ నమస్కారం అండి. ఈరోజు పొద్దున్నుంచి వీడియోలు చేద్దాం చేద్దాం అనుకుంటే చుట్టాలు ఇంటి నిండా ఏదో ఫంక్షన్కి వచ్చి ఇలా వచ్చారు, అందువల్ల లేట్ అయిపోయింది. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కష్టపడాలని మనిషికి ఒక జయంగా పెట్టుకుని కష్టపడాలని అనుకుంటే మార్గాలు బోల్డ్ ఉంటాయండి. ఒక ఆయన పెద్ద ఆయన ఈ మధ్యన మనకి బీబీసీ ఛానల్లో కూడా చూపించాడు కదా, పెద్ద ఆయన చూడండి, ఒక TVS 50 లాంటిది కొనుక్కుని దానికి సెట్ చేసుకుని మిషన్ పట్టుకుని ఇంటింటికి ఊరు ఊరు తిరిగి పని చేసుకుంటున్నారు. ఎంత బాగా పనిచేస్తున్నారోనండి. ఆయన చూస్తే చాలా ముచ్చటేసింది నాకు. కష్టపడాలని జయం ఉన్న వాళ్ళండి వయసుతోటి కానీ వాళ్ళకి వేరే ఇది కానీ ఏమీ ఉండదు. ఒక కష్టం మీద ఆధారపడాలి, కష్టపడిన రూపాయి మనం తినాలి అని. అలాంటి వాళ్ళు చూసండి మాకు ఉద్యోగాలు రాలేదు, మేము చదువుకున్నాము, లేకపోతే గవర్నమెంట్ పోస్టులు లేవు, ఇలాగ ఆలోచన పెట్టుకుంటారు చూడండి. వాళ్ళు ఆలోచించవలసింది ఏంటంటే, మనం బ్రెయిన్ పెట్టుబడిగా పెట్టుకుని మనం ఏదో ఒకటి చేసుకుని ముందు మనం మందగించి ఉండకుండా పనులు పూర్తి చేసుకునేలాగా ఒక వ్యాపకం పెట్టుకునేలాగా ఉండాలి. అది మానేసి ఏదో గవర్నమెంటే మనకేదో చెయ్యాలి, లేకపోతే ఉద్యోగం రాలేదు ఉద్యోగం రాలేదు అని అనుకుంటాం. ఇప్పుడు 1000 మంది చదువుకున్న వాళ్ళు అనుకోండి, ఒక 5-6 ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, ఎక్కడొస్తాయి? రావు కదా. అప్పుడు మనం ఏం చేయాలి? స్వయం కృషి అంటే స్వయంగా మనం ఏదో ఒక వ్యాపార అభివృద్ధి కానీ ఏదో దాంట్లో నువ్వు పెట్టుబడి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదు పెట్టుబడి లేకుండా కూడా బోల్డన్ని మార్గాలు ఉన్నాయండి. యువత తలుచుకుంటే చేయలేనిదంటూ ఉండదు. ఆ పెద్ద ఆయన చూసినప్పుడు నాకేమనిపించిందంటే, ముందంటండి ఇంటి దగ్గర మిషన్ పెట్టుకుని కుట్టేవారంట, మీరు కూడా చూసే ఉంటారు. మిషన్ పెట్టుకుని కుట్టేవారంట. కుడతా ఉండగా ఏదో ఆ బట్టలు పాత బట్టలు అవి ఇవి కుడతా ఉంటే ఒక రూపాయి ఒక అమ్మ ఇచ్చేది, ఒక రూపాయి ఒక అమ్మ ఇచ్చేది కాదు. అడగలేక ఇంకా అలాగ వచ్చిన దాంతో సరిపెట్టుకుని ఇంట్లో ఉండి అలా చేస్తా, ఇలాగే కన్నా ఇలా చేస్తే బాగుంటుంది కదా అని ఆయన ఏం చేశారంటే దానికి ఫిట్ చేసేసుకుని ఇంటి దగ్గరికి, ఇప్పుడు మనకు అవసరం టైలరు, మన ఇంటి దగ్గరికి ఆయన వచ్చి కుట్టేయటం, మనం ఇచ్చే డబ్బులు పట్టుకుని వెళ్ళిపోవటం. అలా రోజులో బోల్డంత సంపాదన చక్కగా ఆయనకు సరిపడా, ఒకళ్ళని ఆశించకుండా ఘరానాగా చక్కగా ఘరానా బతుకండి అది. చక్కటి కష్టపడిన బతుకు కదా. ఆ కష్టపడిన వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, నా సొమ్ము నా కష్టార్జితం అని ఎంతో సంతోషాన్ని సంతృప్తిని కూడా ఇస్తుంది మనిషికి. అది ఉచితంగా రావాలని కోరుకునే వాళ్ళకి అటువంటి కొంత ఉపయోగపడుతుందండి. ఎప్పుడు కూడా మనం ఏమనుకుంటాం, అయ్యో పని లేదు పని లేదు ఇంటి దగ్గర ఉండి. పని ఎందుకు ఉండదండి, పని మన దగ్గరికి రాదు కదా, మనం పనిని ఎత్తుక్కుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఆడవాళ్ళు అవనివ్వండి మగవాళ్ళు అవనివ్వండి, నేను అంతకుముందు ఒక వీడియో చేశాను. ఆ అమ్మాయి ఏ కొట్లోకి వెళ్తే ఆ కొట్లోనే గొడవ పెట్టుకుని మానేసేది. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది.
ఎప్పుడైనా సరే మనం ఈ పని చేయగలం, ఇది మనకి ఎందుకు రాదు అని పట్టుదల పెట్టుకుంటే సాధించలేనిదంటూ ఉండదు. అన్నీ సాధించవచ్చు. ఆ వయసు అయిపోయి ఆ వయసులో కూడా ఆయన ఇంకా తిరుగుతున్నారు. దాన్ని ఒక రిక్షాలాగా చేసేసారు. అంటే ఆటో టైప్లోను, అంటే ఆటో కూడా కాదు, కొంచెం బండి పెద్దగా చేసేసుకుని మిషన్ దాని మీద పెట్టేసుకుని ఇంకా మిషన్ అక్కడ దిగక్కర్లా, అక్కడే కాళ్ళు పెట్టి కుట్టేస్తారు. కుట్టేసి ఇచ్చేస్తారు, డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. ఆయనకు సాగినంత వరకు, టైం ఉన్నంత వరకు తిరిగి కష్టపడి సంపాదించుకుని సాయంత్రం అయ్యేటోడికి ఇంటికి వెళ్ళి చక్కగా ఫ్రెష్గా పడుకుంటారు. ఎంత తృప్తి అండి ఆయనకి. ఇవాళ వీళ్ళు డబ్బులు ఇవ్వలేదు, లేకపోతే ఇవాళ ఏమో బట్టలు రాలేదు, ఇలాంటి ఆలోచన లేదు. తిరిగింది అనేటప్పటికి లేకపోతే ఏమన్నా బట్టలు ఉన్నాయనుకోండి పక్కన పెట్టా పెద్ద ఆయన ఇటు వస్తారు కదా అని పెట్టుకుని కూర్చునేవాళ్ళు కొంతమంది ఉంటారు ఆయన కోసమని. చాలా సంతోషం అండి. శంకర దిలీప్ గారు అని లాయర్ ఉన్నారు భీమవరం, ఆయన హైదరాబాదు హైకోర్టులో చేస్తారనుకుంటా. ఆయనకి పారితోషికం కూడా ఇచ్చినట్టున్నారు. ఎందుకంటే సంతోషంతో ఆయనకి ఏదో హెల్ప్ చేయాలి మనం అంత పట్టుదలగా ఈ వయసులో ఆయన అంతలా చేస్తున్నారు కానీ చాలా సంతోషపడిపోయారు. నేను చూసాను ఆయన వీడియో, చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఆయన ఎంకరేజ్ ఎలా ఉంటుందంటే చాలా అసలు ఎలాంటి వాళ్ళు ఉన్నారు, వీళ్ళని చూసి మనకి ఇంకా బుద్ధి తెచ్చుకోవాలి, మనం ఎలా ఉండాలి అని ఆలోచనతో ఉన్న వాళ్ళ కోసం ఆయన ప్రత్యేకంగా వీడియో చేసి పెట్టారు. నేను చూసాను, నాకు చాలా సంతోషం వేసిందండి. అటువంటి వ్యక్తులను చూసినప్పుడు నాకు ఎంత ఆనందం వేసేస్తుందో. మా నాన్నగారు ఉండేవారండి, వయసు అయిపోతుందని చూసుకోకుండా రాత్రులు పగలు కష్టపడేవారు ఆయన. ఎందుకు నాన్న ఎంత ఈ వయసులో ఇంకా కష్టపడాలా అంటే, లేదమ్మా మన ఒంట్లో ఓపికన్నన్నాళ్ళు కష్టపడాలి, ఓపిక లేనప్పుడు మంచం మీద ఉండాలి తప్ప మనం ఓపికన్నప్పుడు ఒకళ్ళకి జారబడి ఉండటం ఏంటి, ఒకళ్ళు మనకు తెచ్చి పెడతామేంటి, ఇలా ఉండాలి చెయ్యమ్మా అనేవారు. నాకు అదే నేర్పించారండి. ఇలా పెట్టడం ఆయనకి ఇష్టం ఉండదు, ఇలాగే ఉండాలి అనేవారు. ఎందుకంటే ఆయనది ఒక జయం అనమాట, కష్టపడాలని. మరి ఆ బ్లడ్ రిలేషనో ఏంటో నాకు తెలియదు కానండి, ఓపికన్నా ఓపిక లేకపోయినా సరే ఏదో ఒకటి చెయ్యాలనే మనసు ఎప్పుడూ కొట్టుకుంటూ ఉంటుంది నాకు. నాకు కనపడిన వాళ్ళు కూడా అదే చెప్తాను. అసలు చాలా సంతోషం వేసిందండి ఆయన్ని చూసి, ఆయన టైలరింగ్ చూసి. నేను ఆయన తిరిగి ఈదులమ్మట వెళ్ళి ఇంటింటికి అక్కడ మిషన్ పెట్టుకుని కుట్టేయటం, వెళ్ళిపోవటం చేయటం చాలా అసలు మెచ్చుకోదగ్గ విషయం. బాగా పాపులేషన్ పెరిగింది. ఎందుకంటే అలాంటి మనుషులు ఉన్నారు ఇప్పుడు అనే ఉద్దేశంతో చూపించారు. అది మనలాంటి వాళ్ళకి ఆదర్శం అని. నేను మీకనే అంటలేదు, నాకు అంటే నేను ఇంకా చేయలేనేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఆరోగ్యం సహకరించట్లేదని. కానీ చాలా చేశానండి నేను కూడా.
రకరకాల చేతి వృత్తులు చేశాను నేను. నేను కలెక్టర్ల చేతి మీద కూడాను ఇంకొక వీడియో చేసి పెడతాను. కలెక్టర్ వసుధా మిశ్రా గారని ఉండేవారు పశ్చిమ గోదావరి జిల్లాకి. ఆవిడ చేతుల మీద అవార్డు కూడా తీసుకున్నానండి. నాకు చాలా అవార్డులు వచ్చినాయి, కానీ నేను ఎప్పుడూ ఎవరికి చూపించలేదు, చెప్పలేదు కూడా. ఎందుకంటే అంత నైపుణ్యం మన చేతిలో ఉన్నప్పుడు క్రియేటివ్ చెయ్యాలి అనే సంకల్పం ఉండి ఒక రూపాయి మనం తీసుకున్నాం అనుకోండి, ఆ రూపాయికి న్యాయం చేసేలాగా పనిచేసి వచ్చిన రూపాయిలో 90 పైసలు మనం అనుభవించి 10 పైసలు బయటికి ఎవరికైనా దానం చేసాం, దానం అంటే దానం అని కాదు, హెల్ప్ చేసాం అని అనుకోండి, దాంట్లో ఉండే తృప్తి ఆనందం ఇంత అంతా కాదండి. నాకు ఎప్పుడు మైండ్లో అదే ఉంటుందండి. మీరేమంటారు చెప్పండి? నిజమే కదా. మనిషికి తృప్తి అనేది కావాలంటే కష్టపడితేనే వస్తుంది, ఉచితాల మీద రాదండి. ఉచితాల మీద అనవసరం. ఎవరో పెడతారు వస్తుంది, గవర్నమెంట్ ఏదో ఇస్తుంది, వీళ్ళు ఏదో ఇస్తారు, వాళ్ళు ఏదో ఇస్తారు అనుకుంటే ఎదురు చూస్తా అయిపోతుంది. అలా కాకుండా కష్టపడింది, ఇవాళ కష్టపడ్డాం, ఇవాళ ఒక 1000 రూపాయలు 500 300 వచ్చింది, అదొక తృప్తిగా అనిపిస్తుంది కదా.